జాగృతి నాది అని మాట్లాడుతున్నావు. ప్రజా సమస్యలపై కొట్లాడినప్పుడు జాగృతి తరపున నువ్వు ఈ మధ్యకాలంలో ఎక్కడ నిలబడ్డావు రాజీవ్ సాగర్? రేవంత్ రెడ్డి ఆడిస్తున్నట్లు హరీష్ రావు ఆధ్వర్యంలో ఒక తోలుబొమ్మలా నువ్వు ఆడుతున్నావు. స్వార్థం కోసం గోడ దూకి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావని అన్నారు తెలంగాణ జాగృతి ఉపాధ్యక్షురాలు మంచాల వరలక్ష్మి.
నిన్న ఎవరైతే తిరుగుబాటు నాయకులని, జాగృతి తిరుగుబాటు నాయకులని ప్రెస్ మీట్ పెట్టినరో, ఓ అన్నలారా, నిజంగా మీకు మనసాక్షి అనేది ఉంటే ఒకసారి మీ మనసాక్షి మీద ప్రమాణం చేసుకొని ఆలోచించండి. మీ ఇంట్లో ఉన్న మీ కుటుంబ సభ్యులను అడగండి, కవితక్క గారు మిమ్మల్ని ఎక్కడున్న వాళ్ళని ఏ స్థాయికి తీసుకొచ్చిండ్రు, మీకు ఏం చేసిండ్రు కవితక్క గారు అనేది ఒకసారి మీ కుటుంబ సభ్యులను అడగండి. ఎందుకంటే మీరు ఎవరో భయపెడితే ఎవరో వదిలిన బాణాల లాగా ఈ రోజు మీరు కవితక్క గారి మీద మాట్లాడిండ్రు, కానీ మీ ఇంట్లో వాళ్ళు మీకు చెప్తలేరా మీరు చేస్తుంది నిజంగా అన్యాయం అని, ఇది ఒక వెన్నుపోటు అని చెప్పి. కవితక్క గారు మిమ్మల్ని ఒక సొంత కొడుకుల, సొంత తమ్ముళ్ళలాగా భావించి మీకు ఎన్ని లాభాలు చేయలేదన్నా? మీకు ఎమ్మెల్యే టికెట్ అడిగితే రాజీవ్ సాగర్ అన్నకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే అసలు ఈ రోజు జగదీష్ రెడ్డి గారికి ఉన్న కవితక్క గారికి విభేదాలు ఎక్కడివి? మీకోసం ఎమ్మెల్యే టికెట్ అడిగితేనే కదా. ఆ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే కూడా సార్ వెనకాల పడి మీకు ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఇప్పించి స్వయంగా అక్కనే ప్రమాణ స్వీకారానికి వచ్చి నా తమ్ముడు అని చెప్పడం కన్నా నా కొడుకు అని చెప్తే కరెక్ట్ ఏమో అన్నారు. అంటే ఈ రోజు మీరు ఒక తల్లికి మీరు ఎంత అన్యాయం చేసిండ్రంటే అన్నం పెట్టిన తల్లికి ఈ రోజు మీరు ద్రోహం చేస్తున్నారు. ఒకసారి మీరు ఆలోచించుకోండి, అక్కడ ఉన్న ప్రశాంత్ అన్నకేం లబ్ధి కాలేదా? మేము మా రూపాయి మా పైసలు ఖర్చు పెట్టినాం, మా సమయాన్ని, మా యవ్వనాన్ని అన్ని మేము జాగృతి కోసం త్యాగం చేసినామన్నారు. తిరిగి మీకు జాగృతి ఏమి ఇవ్వలేదా? ఈ ప్రపంచానికి మీరెవరో తెలియజెప్పింది కవితక్క గారు ఈ జాగృతియే కదా. ఆ ప్రశాంత్ అన్నకి కవితక్క గారు ఏం చేయలేదా? నీ భార్యకి ఆ రోజు సీట్ ఇప్పించలేదా, గెలిపించలేదా? ఆ భిక్షపతి అన్న ఏదైతే మీరు ఇల్లు కట్టుకుంటున్నారో అక్క మీకు సహాయం చేయలేదా? నీ పదవి కోసం, నీ కార్పొరేషన్ చైర్మన్ కోసం అక్కగారు మాట్లాడలేదా? మీ ఫంక్షన్లకు రాలేదా? మీకు కష్టంలో ఉన్నప్పుడు మీరు పోటీ చేస్తుంటే అక్కగారు మీకు డబ్బులు లేవంటే మీకు ఫండ్ పంపించలేదా? మీకు అక్క ఎన్ని విధాలుగా మీరు జీరో నుండి వచ్చిన వాళ్ళని ఈ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినరు అంటే ఈ ప్రపంచానికి మిమ్మల్ని పరిచయం చేసిన వ్యక్తి ఎవరు? అది కవితక్క గారు కాదా? ఈ రోజు మీరు హరీష్ రావు గారు ఏదైతే సంతోష్ రావు గారు వదిలిన బాణాల్లాగా వాళ్ళు భయపెడితే వాళ్ళు ఎనుకుండి నడిపిస్తే నడుస్తున్నారే తప్ప, నిజంగా మీరు ఒకసారి మాలాంటి ఎవరైతే కవితక్క కార్యకర్తలం, కవితక్క అభిమానులం ఉన్నామో మా మెడ మీద కత్తి పెట్టి అక్కకు వ్యతిరేకంగా మాట్లాడమన్నా కూడా మా ప్రాణాన్ని వదులుకుంటామే తప్ప మేము కవితక్క గారికి అసలు ఒక్క మాట కూడా మేము ఎదురు తిరిగి కానీ కవితక్క గారికి వెన్నుపోటు కానీ అది చెయ్యము. మరి మీకెలా చేయబుద్ధి అవుతుంది? 18 సంవత్సరాలు మిమ్మల్ని ప్రతిదీ మిమ్మల్ని ఒక ఇంటి కుటుంబ సభ్యుల్లాగా చూసిండ్రు కదా. ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి, ఆత్మ విమర్శ చేసుకోండి. పోండి, మీరు పదవుల కోసం పోయినరు, ఈ రోజు మీరు ఏదో ఆశించిపోయినరు, పోండి మీ జాగలో మీరు ఉంటుండ్రు తప్ప కవితక్క గారిని విమర్శ చేస్తే మొత్తం మీ చిట్టా అంతా తెలంగాణ జాగృతి నాయకులం మేము బయట పెడతాం. ఖబర్దార్, గుర్తు పెట్టుకోండి. జై తెలంగాణ, జై కవితక్క.